ఎవరు చక్కగా ఎక్కడో ఏదో మంచి కార్యం జరుగుతోందంటే వినరు. ప్రతివాడు ఏమైపోతాడంటే నీరస పడిపోతాడు. ఈ నీరస పడిపోతే ఏమైపోతుందంటే ఎక్కడా ఏవీ జరగవు. ఇలా నీరస పడిపోతే కొన్నాళ్ళకి ఏమైపోతుంది? స్త్రీ పురుషుల మధ్య భోగేచ్ఛ లేదు. భోగేచ్ఛ లేదు కాబట్టి ప్రత్యుత్పత్తి లేదు. ప్రత్యుత్పత్తి లేదు కాబట్టి భోగము లేదు, ప్రత్యుత్పత్తి లేదు. కాబట్టి ఆ జాతులు తమంత తాము నశించిపోతాయి. కొన్నాళ్ళకి దేవతలందరూ ఏమైపోతారు? నశించిపోతారు. కొన్నాళ్ళకి మనుష్యులందరూ ఏమైపోతారు? నశించిపోతారు. కొన్నాళ్ళకి జంతులోకం అంతా ఏమైపోతుంది? నశించిపోతుంది. సర్పజాతి ఏమైపోతుంది? నశించిపోతుంది. ఎవరు మిగిలిపోతారు ఈ భోగేచ్ఛతో ఉండి? రాక్షసులొక్కళ్ళే మిగులుతారు. మనకి భోగము మిగలాలి, భోగం అనుభవించడానికి మనం తప్ప మరొకడు ఉండనుకోవడం. అంటే అసలు ఆ కోరిక ఎంత దూరం వెళ్ళిపోయిందో చూడండి. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు బయలుదేరారు. బయలుదేరి సమస్త లోకముల యందుండేటటువంటి